హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇంక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉండటం చూసి కూడా నా మీద ప్రేమ అనేది కాస్త కూడా లేదు వీళ్ళకి, లేదంటే నన్ను అక్కడనే వదిలేసి అందరూ కలిసి నవ్వుకుంటూ భోజనం చేస్తున్నారు అని వాళ్ళ వైపు చూస్తూ చూస్తాడు. అప్పుడే సుమతి యుగంధర్కి వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి సత్య ఇంకా బాధపడిపోతూ, అత్త అప్పుడే నా స్థానం వాడికి చేశారా, ఎంత ప్రేమగా వాడికి వడ్డిస్తున్నావు, ఇంట్లో అందరూ వాడిని అల్లుడుగా ఒప్పుకున్నారా, అంతేలే ఎంతైనా వాడు నాకన్నా బాగున్నాడు, ఒప్పుకోక ఏం చేస్తారు, కూతురు అడిగింది ఇలా తీసుకొచ్చి ఇచ్చే తండ్రి, అక్క ఏం చేసినా కాదనకుండా నోరు మూసుకుని ఉండే తమ్ముడు ఉండగా అది ఎన్ని వేషాలైనా వేస్తుంది, ఎవరినైనా ఇంటికి తీసుకుని వస్తుంది. ఛీ, నా బతుకు, నా కోసం ఒక్కరు కూడా లేరు, నాది అనుకున్నాను ఈ కుటుంబాన్ని, కానీ అందరూ కలిసి నన్ను మోసం చేశారు అని వాకిలి దగ్గర నిలబడి వాళ్ళని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. భోజనం చేస్తూ అనుకోకుండా అటువైపు చూసిన యుగంధర్కి సత్య కనిపిస్తాడు. అతడిని చూసి ఇతను సత్య కదా అని అంటాడు. అందరూ ఒక్కసారిగా సత్య వైపుకి చూస్తారు. మానసకి రామ్కి సత్య మీద పీకల లోతు కోపం ఉంటుంది. అందుకే వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా తల తిప్పేసుకుంటారు. సుమతి సత్య దగ్గరికి వెళ్ళి అతడి అవతారం చూసి, ఏంట్రా ఇలా తయారయ్యావు అని అడుగుతుంది. ఎక్కువ నిద్రపోవడం వల్ల ఉబ్బిపోయిన కళ్ళు, చిందరవందరగా తయారైన జుట్టు, మాసిపోయిన బట్టలు నీవు చూసి కంగారుగా, ఏమైందిరా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. సత్య ఏం మాట్లాడకుండా యుగంధర్నే చూస్తూ ఉంటాడు. సుమతి అసలు ఏం జరిగిందో తెలుసా నీకు అని మానస కిడ్నాప్ అయిన విషయం చెప్పాలని అనుకుంటుంది. కానీ సత్య ఆమె మాటలు వినిపించుకోకుండా, తెలుసత్తా, నాకంతా తెలుసు, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది, వీళ్ళతో కలిసి నువ్వు కూడా నన్ను మోసం చేసావు కదా, చిన్నప్పటి నుంచి నన్ను రామ్ మానసులతో పాటు ప్రేమగా పెంచావనుకున్నా, కానీ నన్ను నమ్మించి ఇంత వెన్నుపోటు పొడుస్తావో అనుకోలేదు. నీ కూతురు కొడుకు అంటే సరే, నీకు మామయ్య కూడా నేను కాకుండా పోయాను కదా, మీ ఇద్దరికి కూడా నేను అవసరం లేదు కదా, అంతేలే, ఎంతైనా మీరు మీరు ఒక కుటుంబం, నేనెప్పుడు పరాయి వాడినే కదా మీకు అని అంటుంటే సుమతికి సత్య మాట్లాడే మాటలకు వస్తున్న తన కోపాన్ని అదుపు చేసుకోలేక లాగిపెట్టి సత్య చెంప మీద గట్టిగా కొడుతుంది. మానస మనసులో అది అలాగ చెప్పమ్మా, వాడికి బుద్ధి లేదంటే 2 రోజుల నుండి పిచ్చి పిచ్చిగా ఏదేదో వాగుతున్నాడు, మధ్య మధ్యలో వీడికి లెంపకాయలు పడకపోతే బుర్ర సరైన దారిలో పనిచేయదు, మనిషి బుద్ధిగా ఉండడు అని అనుకుంటుంది. ఉమామహేశ్వర్ తినేవాడల్లా లేచి సుమతి దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావు సుమతి, చెట్టంత ఎదిగిన పిల్లాడిని పట్టుకొని కొడతావేంటి అని అంటారు. సుమతి, కొట్టకి ఏం చేయాలి, వాడేం మాట్లాడాడో విన్నారా మీరు, మనం వాడికి వెన్నుపోటు పొడిచామంట, చిన్నప్పటి నుంచి మన పిల్లలతో సమానంగా పెంచాం కదా, కానీ వీడు మీరంతా ఒకటి, నేను పరాయి వాడిని అని మాట్లాడుతున్నాడు.
అలాంటప్పుడు కొట్టక ఏం చేయమంటారు? దారి తప్పిన పిల్లాడిని ఒక దెబ్బ వేసి సరైన దారిలో పెట్టే హక్కు తల్లికి తండ్రికి ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అదే పని చేశాను అని అంటుంది. సత్య చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ మానసని యుగేందర్ని చూస్తూ ఉంటాడు. అతనికి సుమతి కొట్టింది అన్నదానికన్నా మానస మాట్లాడకుండా మౌనంగా ఉండటం, పైగా సుమతి యుగేందర్ ఎదురుగా తనని కొట్టడం, ఈ రెండు విషయాలు సత్యని చాలా బాధిస్తున్నాయి. చిన్న పిల్లాడిలా ఏడుస్తూ చెంప మీద చేయి పెట్టుకొని తల దించుకొని నిలబడతాడు. సుమతి సత్య చేతిని పట్టుకొని గబగబా అతని గదిలోకి తీసుకుని వెళ్తుంది. సత్యని లోపలికి తీసుకువెళ్ళి తలుపులు బిగించి, ఏంట్రా పిచ్చిగా వాగుతున్నావేంటి? మేము నిన్ను పరాయివాడిలాగా చూడటం ఏంటి? బుర్రలోకి ఏమన్నా కొత్త పురుగు దూరిందా ఏంటి అని అతని తల మీద మొట్టికాయ వేస్తుంది. సత్య మంచం మీద కూర్చొని, మీ అందరి ప్రవర్తన చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది అని అంటాడు. సుమతి చెయ్యెత్తి లాగి ఇంకోటి ఇచ్చానంటే పట్టిన దయ్యం కాస్త వదులుతుంది. అరే మానస నిన్న అనంగా కిడ్నాప్ అయింది అని మేమంతా ఎంత భయపడ్డామో ఎంత కంగారు పడ్డామో నీకు తెలీదు. శుభ్రంగా మందు తాగి ఏం పట్టకుండా దున్నపోతులాగా పడి నిద్రపోయావు. దాన్ని పెళ్లి చేసుకోబోయేవాడివి. ముందు మా అందరికన్నా ఎక్కువ బాధ్యత నీకే ఉండాలి. అది వదిలేసి తాగి నిద్రపోయిందే కాక పైగా ఇప్పుడు వచ్చి నన్ను దూరం పెట్టారు, నేను పరాయి వాడిని అని మాట్లాడుతున్నావా? అసలు ఒకసారి దాన్ని చూసావా? దానికి తగిలిన దెబ్బలు చూసావా? చూడలేదు కదా. అది వదిలేసి తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు. తాగింది ఇంకా దిగలేదా ఏంటి అని అరుస్తుంది. మానస కిడ్నాప్ అయిందని సుమతి చెప్పగానే సత్య కూర్చున్నవాడు లేచి నిలబడి, ఏంటి మానసని కిడ్నాప్ చేశారా? ఎవరు చేశారు? ఎందుకు చేశారు? ఇప్పుడు తను ఎలా ఉంది అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతాడు కిందికి వెళ్ళబోతూ. సుమతి, ఎలా ఉందో పోయి చూడు, ఒంటి నిండా దెబ్బలతో కూర్చొని ఉంది. నీ మీద పీకల్లోతు కోపంలో ఉంది. దాని ముందుకెళ్ళి ఈ తిక్క వాగుడంతా వాగేవనుకో నిన్ను కొట్టడం కాదు చంపినా చంపేసింది అని అంటుంది. కిందికి వెళ్ళబోయిన సత్య ఆగి పోయి వెనక్కి తిరిగి సుమతి దగ్గరకు వచ్చి, నీకేం తెలియదత్తమ్మా, తప్పంతా నాదే అన్నట్లు మాట్లాడుతున్నావు. అది నన్ను పెళ్లి చేసుకొని పో అంది. దానికి నేను నచ్చలేదు, ఇంకెవడో నచ్చాడు అని అంటూ ఏడుపు ముఖం పెట్టుకుంటాడు. సుమతి చెంప మీద ఇంకొకటి పీకి, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, మానసకి ఇంకొకరు నచ్చడం ఏంటి? అది పెళ్లి చేసుకునేది నిన్నే అని అంటుంది. సత్య, నిజమత్త, దానికి వేరే వాడు నచ్చాడు. ఆ రోజు రెస్టారెంట్లో వాడితో బాగా నవ్వుతూ మాట్లాడింది అని అంటాడు. సుమతి, రే అనుమానపు పురుగు ఏమైనా పట్టిందా బుర్రలో? అరే ఒక మగాడితో ఆడపిల్ల నవ్వుతూ మాట్లాడితే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని ఊహించుకోవడమే మొదలు పెట్టావా? ఇలాంటి అవలక్షణాలు ఎప్పుడొచ్చాయరా నీకు అని అంటుంది. సత్య తలదించుకుని నిలబడతాడు. సుమతి ప్రేమగా సత్య చెంప మీద చేయి వేసి నిమురుతూ, రే అదే చిన్నప్పటి నుంచి ప్రేమించింది నిన్నే కదరా. దాని మాట కరుకుగా ఉండొచ్చు కానీ దానికి నువ్వంటే చాలా ఇష్టంరా. దాని మనసులో నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు, రారు. నువ్వే దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ అది ప్రేమించేది పెళ్లి చేసుకునేది మాత్రం నిన్నేరా అని అంటుంది. సత్య, నాకు కూడా అదంటే చాలా ఇష్టం అత్త, అందుకే అది నాతో నవ్వుతూ సరదా కూడా నేను నిన్ను పెళ్లి చేసుకొని పో అంటే నేను తట్టుకోలేను, ఆ విషయం దానికి కూడా తెలుసు, అయినా కానీ నాతో ఇలా మాట్లాడింది అని వస్తున్న కన్నీటిని తుడుచుకుంటాడు. సుమతి సత్య కన్నీటిని తన చీర కొంగుతో తుడిచి, రే చిన్నప్పటి నుంచి నిన్ను పెంచిన దాన్ని, నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలుసురా, నువ్వు నా బంగారం నువ్వురా, నీ తర్వాతే రా నాకు రామైనా మానసైనా, కాకపోతే నీది ఇంకా చిన్నపిల్లల మనస్తత్వం, ఆ విషయం దానికి కూడా తెలుసు, అందుకే నేను ఏడిపించడానికి ఏదో అని ఉంటుందిలేరా, వదిలేసేయ్, కింద అందరూ నీ మీద చాలా కోపంగా ఉన్నారు కాబట్టి ముందు ఈ మడ్డి అవతారం చాలించి వెళ్ళి స్నానం చేసి కిందికి వచ్చి అందరినీ పలకరించు, వాళ్ళేమన్నా పట్టించుకోకు, ఎందుకంటే నువ్వు చేసింది కూడా తప్పే కదరా అని అంటుంది. సత్య తలదించుకుని బుద్ధిగా ఆమె చెప్పిన దానికి రాముడు మంచి బాలుడు అన్న తరహాలో తలూపుతాడు. సుమతి సత్య నుదుటి మీద ముద్దు పెట్టుకుని స్నానం చేసి త్వరగా రా, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పి కిందికి వెళ్ళిపోతుంది. సత్య వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి కిందికి వెళ్తాడు. మానస దగ్గరకు వెళ్ళి, సారీ మానస, ఇంకెప్పుడు నీతో గొడవ పడను అని అంటాడు. మానస, ఈ మాట నేను చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నా, కానీ చెప్పిన 10 రోజులకే మళ్ళీ గొడవ పడతావు అని ముఖం తిప్పుకుంటుంది. సత్య, నిజం, ప్రామిస్, నా మీదొట్టు, ఇంకెప్పుడు ఇలా జరగదు అని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని చెప్తాడు. మానస తన చేతిని వెనక్కి లాక్కొని, పోరా పో, మేము మేము ఒకటి అన్నావు కదా అని అంటుంది కోపంగా. సత్య, అరే ఆ మేము అన్న దానిలో నేను కూడా ఉన్నానే, అలాంటప్పుడు నేను ఎక్కడికి పోతాను చెప్పు, నాకు మాత్రం మీరు తప్ప ఇంకెవరున్నారు, ఏదో కోపంలో పిచ్చి పిచ్చిగా వాగాను, అవన్నీ నువ్వు పట్టించుకుంటే ఎలా బంగారం చెప్పు, నాకు తిట్టినా కొట్టినా పెట్టినా అన్నీ నువ్వే కదా అని అంటాడు. మానస, ఈ వేషాలకి ఏం తక్కువ లేదు అని అంటుంది. సత్య, అమ్మో తక్కువైతే నీతో రోజు నేను తిట్టించుకోలేను, నన్ను తిట్టకుండా నీకు, నీతో తిట్టించుకోకుండా నాకు పొద్దు పోదు కదా అని అంటాడు. అతని మాటలు మానసకి నవ్వొచ్చి ఏం మాట్లాడకుండా మౌనంగా ముఖం పక్కకు తిప్పుకొని కూర్చుంటుంది. సత్య ఆమెను నుదుటి మీద చెయ్యి వేసి దెబ్బ ఎలా తగిలింది అని అడుగుతాడు. మానస, కొట్టేస్తాను దెబ్బ మీద చెయ్యి వేశావంటే అని అంటుంది. ఆమెకి ఇంకా కోపం తగ్గలేదు అనుకుని, ప్లీజ్ మను, నా బంగారానివి కాదు, నన్ను క్షమించవే అని ప్రేమగా అడుగుతాడు. మానస, క్షమించను పోరా అవతలకి అని అంటుంది. సత్య, సరే నువ్వు క్షమించాలంటే నేనేం చేయాలో చెప్పు అని అడుగుతాడు. మానస సత్యతో ఏం మాట్లాడకుండా సుమతితో, అమ్మా నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే సత్య, ఆగు మను, నీకు దెబ్బ తగిలింది కదా, నేను నీ గది వరకు వస్తాను అని అంటాడు. మానస సత్యకి వేలు చూపిస్తూ, చంపేస్తాను నా గదిలోకి అడుగు పెట్టావంటే అని చెప్పి వెళ్ళిపోతుంది. మానస ఇచ్చిన వార్నింగ్కి సత్య వెనక్కి వచ్చి రామ్ దగ్గరికి వెళ్ళి సారీ రా అని అడుగుతాడు.
రామ్, ఇప్పటికి దిగిందన్నమాట అయ్యగారికి మత్తు అని అంటాడు. సత్య, అవును తాగింది దిగింది, పట్టిన దయ్యం వదిలింది అత్తమ్మ లెంపకాయతో అని అంటాడు. రామ్, సరేలే అమ్మ నీకోసం తినకుండా ఎదురు చూస్తుంది, వెళ్ళి భోజనం చేయండి అని అంటాడు. యుగేందర్ వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం చూసి, అదేంటి ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఇంత తేలిగ్గా క్షమించేస్తారా అని అడుగుతాడు. ఉమామహేశ్వర్, మా మధ్య కోపాలు పంతాలు కన్నా ప్రేమలే మాకు ముఖ్యం, అందుకే ఎంత గొడవ పడినా కూడా మళ్ళీ కలిసిపోతాం. అర్థం లేని కోపంతో దూరమై బాధపడే కన్నా చిన్న క్షమాపణతో మా అందరి బంధం ఎప్పటికీ గట్టిగానే ఒక్కటిగానే ఉంటుంది అని చెప్తారు. సుమతి సత్యలు భోజనం చేసిన తర్వాత యుగేందర్ అందరికీ చెప్పి బయలుదేరుతాడు. అతను వెళ్ళే సమయానికి మానస నిద్రపోతూ ఉండటం వల్ల ఆమెని కదిలించడం ఎందుకులే అని వచ్చేస్తాడు. అతను వచ్చేటప్పుడు సుమతి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళమని మరీ మరీ చెప్తుంది. ఆమె అలా చెప్పడం రామ్కి, ఉమామహేశ్వర్కి, సత్యకి అస్సలు నచ్చలేదు. మానస ఇంటి నుండి బయటకు వచ్చిన యుగేందర్కి తన తల్లి భవానీని చూడాలి అనిపించి అటు నుంచి అటే రామాపురంకి వెళ్తాడు. అతను వచ్చేసరికి మహాలక్ష్మి భవానీతో కలిసి ఎండిన వడియాలను వలుస్తూ ఉంటుంది. మల్లయ్య యుగేందర్ని వాకిట్లోనే ఆపి లోపలికి వెళ్ళి చిన్నబాబు వచ్చాడని చెప్తాడు. మల్లయ్య చెప్పగానే మహాలక్ష్మి తన గదిలోకి వెళ్తుంది. భవానీ కొడుకును చూసి సంతోషపడుతుంది. మహాలక్ష్మి మనసులో, అదేంటి మళ్ళీ ఇక్కడికి రాను అని చెప్పారు, కానీ వచ్చేసారే, తిరునాళ్ళు కూడా ఇంకా వారం రోజులు ఉంది, కానీ ముందుగానే వచ్చేసారే, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. యుగంధర్ తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని, నేను ఎప్పుడైనా నా ప్రవర్తన వల్ల నిన్ను బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించమ్మా అని అడుగుతాడు. కొడుకు అలా అడిగేసరికి భవానీ తెల్లబోతుంది. అప్రయత్నంగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. కొడుకు చెంప మీద చేయి వేసి, బిడ్డ తప్పు చేస్తే సరిదిద్దుతుంది నాన్న తల్లి, కానీ తల్లినే నిర్లక్ష్యం చేస్తే బాధపడుతుంది తప్ప ఎన్నడూ బిడ్డ మీద నాన్న అని అంటుంది. ఆమె ప్రేమకి యుగేందర్ కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. తల్లి చెప్పింది నిజమే కదా, తను పెరుగుతున్న కొద్దీ తల్లిని ఎంత నిర్లక్ష్యం చేశాడో తనకి బాగా తెలుసు. తన తర్వాత పుట్టిన తన చెల్లిని తన తండ్రి నిర్దాక్షిణ్యంగా నేలకేసి కొట్టడం తన ప్రత్యక్షంగా చూశాడు. ఇక అప్పటి నుంచి యుగేందర్కి తండ్రి అంటే భయం మొదలైంది. తండ్రి మాట వినకపోతే తనని కూడా అలాగే చంపేస్తాడు అని నీలాంబరి కూడా అతని మనసులో బలంగా నాటింది. ఆ భయంతోనే బాధలో ఉన్న తల్లికి తోడుగా ఉండాల్సింది పోయి ఆమెకి కూడా దూరంగా ఉంటూ వచ్చాడు. ఊహ తెలిసిన తర్వాత కూడా ఆమెకి దగ్గరగా వెళ్ళలేకపోయాడు. తల్లితో ఒక చిన్న మాట మాట్లాడాలన్నా కూడా అతను చాలా ఆలోచించేవాడు. ఈరోజు మానస వాళ్ళింట్లో వాళ్ళ మధ్య ప్రేమలు చూసిన తర్వాత తన తల్లిని తను ఎంత బాధ పెట్టాడో మొదటిసారి అతనికి అర్థమవుతుంది. నిజమే కదా, మనకి కష్టం వస్తే ప్రేమించిన వాళ్ళతో చెప్పుకుంటాం, కానీ మనం ప్రేమించే వాళ్ళు మనల్ని నిర్లక్ష్యం చేస్తుంటే ఆ బాధ ఇంకెవరితో చెప్పుకోలేము. యుగేందర్ వచ్చాడని తెలిసి రవళితో పాటు హాల్లోకి వచ్చిన నీలాంబరి ఆ తల్లి కొడుకుల ప్రేమను చూసి కుళ్ళుకుంటూ యుగేందర్ దగ్గరికి వెళ్ళి యుగేందర్ చేతులని భవానీ చేతిలో నుండి లాగేసుకుని అతని చేతులు పట్టుకుని, ఎప్పుడొచ్చావు నాన్న, ఇదే నా రావడం, చూడు ముఖం ఎలా అయిపోయిందో, పద పద స్నానం చేసి కాస్త ఏమైనా తిందువు గాని అని అంటుంది. యుగంధర్ నీలాంబరి తేనె పూసిన మాటలు వెనుక ఉన్న అర్థాన్ని అర్థం చేసుకోలేక ఆమెది కూడా ప్రేమే అనుకుని అలాగే అత్త అని అంటూ తన గదిలోకి వెళ్తాడు. యుగంధర్ వెళ్ళిపోయిన తర్వాత నీలాంబరి భవానీ దగ్గరకు వచ్చి, ఏంటి ఈ మధ్య తల్లి కొడుకులకి ఒకరంటే ఒకరికి ప్రేమ ఎక్కువైపోతుంది అని అంటుంది. భవానీ, పేగుబంధం కదా, మా మధ్య ప్రేమ ఎప్పటికీ తగ్గదు, వాడు ఎప్పటికీ ఈ భవానీ కొడుకే అని గర్వంగా చెప్పుకుంటుంది. భవానీ సంతోషం చూసి నీలాంబరికి కోపం వస్తుంది. ఈ తల్లి కొడుకులు ఒక్కటైపోయారంటే నన్ను దూరం పెట్టేస్తారు, నేను ఇప్పటి వరకు వీళ్ళిద్దరిని వేరు చేసి వాడిని నా చేతిలో పెట్టుకుని ఆడిస్తున్నాను, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక్కటైపోతే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏం కాను అని ఆలోచిస్తూ ఉంటుంది. శంకర్ ఆమె దగ్గరకు వచ్చి, చాలు చాలే వెధవ ఆలోచనలన్నీ చేసి సొంత పెత్తనాలు కట్టుకుంటే ఇదిగో ఏదో ఒకరోజు ఇలాగే తయారవుతుంది, నువ్వే నలుగురిలో నవ్వుల పాలు అవ్వాల్సి వస్తుంది అని అంటాడు. శంకర్ మాటలకి నీలాంబరి ఏమన్నారు అని కోపంగా గుడ్లురిమి చూస్తుంది అతని దగ్గరికి వెళ్ళి. శంకర్ అమాయకంగా ముఖం పెట్టుకొని, అయ్యో ఇప్పుడు నిన్ను నేనేమన్నాను నీలు, ఇదిగో ఈ కోడికి చెప్తున్నాను, ఒసేయ్ సొంత పెత్తనాలు పెట్టుకొని అటు ఇటు పరిగెత్తమాక, నలుగురిలో నువ్వే నవ్వుల పాలవుతావు, అప్పుడు అందరూ నిన్ను ఇష్టం వచ్చినట్టు కోసుకుని కూరొండుకొని తినేస్తారు అని చెప్తున్నాను నీలు అని చెప్పి కోడిని తీసుకుని వెళ్ళిపోతాడు. నీలాంబరికి మాత్రం శంకర్ తననే అన్నాడని బాగా అర్థమవుతుంది. ఎందుకంటే శంకర్కి ఇది అలవాటే, వేరే వాళ్ళ మీద పెట్టి నీలాంబరిని ఏదో ఒకటి అంటూ ఉండటం. ఆమెని నేరుగా ముఖం మీదే అనే ధైర్యం శంకర్కి లేదు, అందుకే ఇలా తనని తిడుతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.